ఫిట్స్ని మనం లైఫ్ లాంగ్ క్యారీ చేయాల్సి వస్తుందా? అంటే దీనికి నివారణ అంటూ ఉంటుందా అంటారా?
సో ఆ, కొన్ని రకాల ఫిట్స్కి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది.
ఉమ్.
ఎస్పెషల్లీ మయోక్లోనిక్ ఎపిలెప్సిస్ అని ఉంటాయి. అవి ఏంటి అంటే ట్రీట్మెంట్ మనం తగ్గించి ఆపినామంటే వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇవి యాక్చువల్లీ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఒక two three years or four years medicines ఇచ్చేసి మెల్లగా తగ్గించి ఆపుతాము మేము, depending on the case to case situation. Like brain scan normal ఉంది, ఈఈజీలో ఏమి ఫిట్స్ వచ్చే తత్వం పెద్దగా కనిపించట్లేదు అనుకోండి, ఈఈజీ నార్మల్ ఉందనుకోండి, అండ్ జెనెటిక్ కాకుండా ఓకే, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో అన్ని ఫీచర్స్ ఫేవరబుల్గా ఉన్నాయి అంటే మోస్ట్ పేషెంట్స్ ఫిట్స్ పేషెంట్స్లో ఒక టూ నుంచి ఫోర్ ఇయర్స్, రెండు నుంచి నాలుగు సంవత్సరాలు మెడిసిన్స్ ఇచ్చి తగ్గించే ప్రయత్నమే చేస్తాము. ఇవే కాకుండా ఈ జెనెటిక్ ఎపిలెప్సీస్ దాంట్లో కూడా ఈ జన్యుపరంగా వచ్చే ఫిట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా దీర్ఘకాలం మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అనమాట.
ఉమ్.
ఈ బ్లడ్లో అని చెప్పేసి చెప్పాను, కొన్ని అక్యూట్ సిమ్టమాటిక్ సీజర్స్ అంటాం.
అవును.
అంటే ఈ హై బీపీ లో బీపీ వచ్చి, లేకపోతే high sugar low sugar, high sodium low sodium, ఇలా ఏమన్నా ట్రాన్సియంట్ ఫీచర్ వల్ల వస్తుందనుకోండి, ఇలా ఏదైనా ట్రాన్సియంట్ ఫీచర్ వల్ల వస్తుందనుకోండి, then three months ఇచ్చేసి ఆపేస్తాము.
యా యా ఓకే అండి. మనకి ఒక కాలర్ లైన్లో ఉన్నారు. హలో,
Hello madam.
నమస్తే అండి, మీ పేరు?
Sriramulu madam.
Doctor గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి శ్రీరామ్ గారు.
Okay madam.
Sriramulu గారు చెప్పండి.
Sir good morning sir.
చెప్పండి సార్.
అదే సార్, మా కూతురికి పదహారు సంవత్సరాలు సార్.
ఓకే.
కాలేజీలో ఒకసారి ఉన్నట్టుండి చదువుకుంటా చదువుకుంటా కింద పడిపోయింది సార్.
యా, వాటర్ తీసుకో. శ్రీరామ్ గారు ప్రాబ్లం చెప్పండి,
మేడం
ప్రాబ్లం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
అదే పడిపోయింది మా కాలేజీలో ఇట్లా పిడిసి వచ్చి పడిపోయింది మేడం.
ఓకే
మళ్ళా ఏమన్నా వస్తుంది అని డౌట్గా టెస్ట్ అని చేయించినాం మేడం.
ఓకే
అన్నీ నార్మల్గా వచ్చినాయి మేడం బ్లడ్.
ఓకే
మళ్ళా మొన్న ఊరినే పడిపోయింది మేడం, ఉన్నట్టుండి అట్లా కింద పడిపోయింది.
ఓకే
రెండోసారి మేడం.
ఓకే
చూస్తా అంటుంది కానీ వినపడుతుంది, కనపడవు, కళ్ళు అయితే కనపడవట మేడం.
ఓకే ఎంత వయసు ఉంటుందండి?
పదహారు సంవత్సరాలు మేడం.
పదహారు సంవత్సరాలు. ఓకే అండి.
అవును madam, first year madam.
Okay. So
Yeah Sriramulu గారు కదా మీ పేరు?
అది మేడం. Sir sir
so ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆల్మోస్ట్ టూ టైమ్స్ వచ్చింది ఫిట్స్ లాగా అని చెప్పేసి చెప్తున్నారు మీరు.
ఆహ్, కాల్ కట్ అయిందా?
శ్రీరామ్ గారు, hello. Yeah, call disconnect అయిపోయింది sir.
Okay. So, <clears throat> most of the times ఏం చేస్తారంటే ఈ ఫిట్స్ అనేవి ఆహ్, ఒక్కొక్కసారి కాలేజ్‌లో ఏమైతది, ఎస్పెషల్లీ చిన్న కాలేజ్ పిల్లల్లో ఆ స్ట్రెస్ వల్ల, స్ట్రెస్ వల్ల కూడా ఫిట్స్ లాగా రావచ్చనమాట.
Okay.
So, అవి నిజంగానే ఫిట్సా? లేకపోతే స్ట్రెస్ వల్ల పడిపోతుందా అనేది చూడాల్సొస్తది.
Okay.
ఆహ్, విట్‌నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైతే ఈ ఫిట్స్‌ని ఆర్ ఆ ఎపిసోడ్ ఆ కింద పడిపోయే ఎపిసోడ్‌ని ఎవరైతే చూసారో వాళ్ళ నుంచి డీటెయిల్ హిస్టరీ తీసుకోవాలి. ఖచ్చితంగా ఫిట్స్ లాగానే ఉంది. ఆ కొట్టుకోవడం గానీ, అట్లా ఖచ్చితంగా ఫిట్స్ లాగే ఉంది అంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సొస్తది. ఆహ్, ఈఈజీ అంటే జుట్టు మీద వైర్లు పెట్టేసి ఫిట్స్ లాగా ఏమైనా వస్తుందా అని చెప్పేసి చూస్తాం మేము. ఇదే కాకుండా బ్రెయిన్ స్కాన్ కూడా చేసేసి చూస్తాము. సో, ఈ టెస్ట్ రిపోర్ట్స్‌ని బట్టి ఫర్దర్ ట్రీట్మెంట్ డిసైడ్ అవుతది.